రత్న కుండల భూషిణి ప్రమిమలంబుగ మమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతయే. హరహర మహాదేవ. కలియుగంబున మానవులకును కలుపతరులై ఉండవా, వెలయు శ్రీగిరి శిఖరమందున విభవవై విలసిల్లవా, ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతయే. కలియుగంబున మానవులకును కలుపతరులై ఉండవా, అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందున పొంగుచూ వరహాల కొంకణ పుణ్యభూముల యందునన్న రంగుగా కర్ణాట నాట మరాఠ దేశములందున శృంఖలా దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతయే.
మహాదేవ.
కాశీ లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమొసగెడు కనక దుర్గా మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
లోచన వరదు ధీమని ముప్పు గలిగిన భామిని విగ్రహంబులకెల్ల ఘనమై వెలయుచున్న శోభిని అగ్రపీఠములందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రమే కనివరములిత్తు శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతయే. నిగమ గోచర నీల కుండలి నిర్మలాంగి నిరంజని మిగుల చక్కని పుష్ప కోమలి మీన నేత్ర దయానిధి జగతిలోన ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి శ్రీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
శేఖర వల్లవారధి సుందరి మణి ధీమని కోమలాంగి కృపాయోనిధి కుటిల కుంతల యోగిని నామనంబుల పాటయుకును నగుల కేశును నందిని సీమలోని ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతయే. భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగను శ్రీశైలమందున విఖ్యాతిగా నెలకొంటివి పాతకంబులు ప్రాలదోలుచు భక్తులను చేకొంటివి శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతయే.
ఎల్ల ఎల్ల వెలసిన నీదు భావము విష్ణులోకమునందున, పల్లవించును నీ ప్రభావము బ్రహ్మలోకమునందున, తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున చెల్లునమ్మ త్రిలోకవాణి శ్రీగిరి భ్రమరాంబిక. హర నమ పార్వతీపతే. భోజన ప్రారంభకాలే భగవన్నామ స్మరణ. హర నమ పార్వతీపతే. హర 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 మహాదేవ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. శంభో శంకర.
మీ భార్య ఏది? ఫోన్ చేయి.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఎండ ఎక్కుతుందిగా, కొంచెం బ్లాక్ వస్తుంది.
ఏంటి?
రావద్దు బ్లాక్ అంటే ఎంత రావట్లేదు.
నీలాగా వస్తే చాలమ్మా. లాగా వస్తే ఏమైతుంది?
10ంటిలోపు వచ్చేసినాయి.
మేమంతా ఎర్రగా ఉన్నామా నీకులాగా?
ఆంటీ ఆన్సర్ పెట్టాను.
అయితే రాజేష్, ఎట్లా ఒకసారి నాకు డౌట్ ఏంటంటే, అవి ఉన్నాయి కదా, అవి వేస్ట్ చేయకుండా అవి ఇవ్వకూడదా? మరి నువ్వు ఆలోచన చెయ్యి. అది ఇప్పుడు మనం నైవేద్యం పెట్టాలి కదా, ఎప్పటిదాకా
అట్లానే ఉందా?
సరే, ఓకే. నాకు తెలియక అడిగినా ఇచ్చేయి.
బ్లాక్ వస్తుంది.
కొంచెం కొంచెంగా పెట్టింది ఉండని.
ఆ. ఏయ్, ఓయ్, ఇటు పోతానువే.